హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం volkswagen Vento అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను తెలంగాణలో అయితే ఉన్నాను, ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. ఈ కార్ని 2014 కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్దండి. తెలంగాణలో ఏ ఆర్టీఓ ఆఫీస్కి సీసీ కావాలన్నా ఇస్తాను. మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ఒక 2000 రూపాయల ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు మీద కొద్దిగా ఫైనాన్స్ అయితే ఉందండి. కంటిన్యూషన్ ఫైనాన్స్ మీకు కావాలన్నా కూడా మీకు కంటిన్యూషన్ ఫైనాన్స్ కింద కూడా ఈ కారు అయితే ఇప్పించడం అయితే జరిగింది. అలాగే టోటల్ అమౌంట్ కట్టి తీసుకుంటా అన్నా కూడా ఈ కారు ధర 4,75,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ముందుగా అయితే డీటెయిల్స్ అయితే చూడండి అండి. డీటెయిల్స్ చూసిన తర్వాతే కాల్ చేయండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,28,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. 2014 నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ కారుకి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. కారు ఓనర్ గారు కూడా డాక్టర్ గారండి. తెలంగాణలో చూసుకున్నట్లయితే డాక్టర్ గారండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా 100కి 100% అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే వస్తుంది ఈ కారుకి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. గ్రే కలర్ కార్ అండి.
నాన్ యాక్సిడెంట్ కారు, ఇన్సూరెన్స్ అయితే ఈ కారుకి లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద తెలంగాణలో ఫైనల్స్ అయితే ఉంది. అదే ఫైనల్స్ మీ పేరు మీదగా మార్చుకోవాలన్నా కూడా నేను ఓనర్తో మాట్లాడిస్తా, మీరు రావచ్చు. అలాగే ఫుల్ క్యాష్ కట్టి తీసుకుంటా అంటే మాత్రం ఈ కారు ధర 4,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 70% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 40 నుంచి 50% మధ్యలో టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉందండి. డాక్టర్ గారి కార్ అండి. అలాగే రూఫ్ కూడా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఒకటి రెండు చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి కామన్గా అయితే. అలాగే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 40 నుంచి 50% మధ్యలో ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూసుకున్నట్లయితే హామ్ రెస్ట్ ఉంది, 70% seat covers, dash board looks చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి, ఫ్లిప్ కీ. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంట్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 1,28,000 చూడొచ్చండి. 1,28,115 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది బటన్ అక్కడ ఉందా చూడు.
డిక్కీ స్పేస్ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ రేజీ ఒకసారి చేయి, రేజ్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ చేయి ఒకసారి, ఆఫ్ చేసే. టీడీఐ ఇంజన్ అండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, ఏబిఎస్ అయితే ఉంది, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2014 Volkswagen Vento Highline variant, first owner car, 1,28,000 కిలోమీటర్లు తిరిగిందండి. కారు కాస్ట్ 4,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.